ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా కలవాలనుకుంటున్నారా? ఆయన్ని కలిసి మీ సమస్యలను చెప్పుకుని పరిష్కారం కోసం ఎదురు చూస్తారా? అయితే ఇక మీదట ఆయన్ని కలుసుకునేందుకు ఇప్పటి వరకు ఉన్నటువంటి కార్యాలయాల ముందు వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఆయన కోసం కుప్పలు తెప్పలుగా తరలి వస్తున్న వారిలో మీరు కూడా ఒకరిగా మారాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలుసుకునేందుకు రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. దీనిలో భాగంగా చంద్రబాబును కలుసుకుని సమస్యలు చెప్పుకునేందుకు tdp కొత్త విధానాన్ని అందుబాటులో తీసుకొచ్చింది. మీ గతంలో గుర్తుంటే ఏబిఎన్ రాధాకృష్ణతో పాటు ఎంతో మంది ఒక మాట చెప్తూ ఉంటారు చంద్రబాబు గురించి. నిజమే అది. ఏంటంటే ఈయన మీద ఒక అపవాదు కూడా కాదు, నిజం అది. ఏంటంటే ఈయన ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత రాష్ట్రం గోళ్ళ సీఈఓ లాగా రాష్ట్రాన్ని పనిచేస్తారు తప్ప పార్టీని కార్యకర్తలను పట్టించుకోరు, పార్టీ నిర్వీర్యం అయిపోతుంది, అందువల్ల 2019లో ఓడిపోయారు అనేటువంటి 2000 గతంలో కూడా ఓడిపోవడానికి అనేక సార్లు ఇదే కారణం అనే మాట కూడా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ అంశంలో చాలా సీరియస్ నిర్ణయాన్ని తీసుకున్నారు చంద్రబాబు నాయుడు. ఇక మీద ఇట్లాంటి జరగకూడదు, ఈ మాట రాకూడదు. కార్యకర్త కావచ్చు, సామాన్యుడు కావచ్చు, ఎవరికైనా ఏ రకమైన ఇబ్బంది వస్తే నేను వెంటనే అందుబాటులో ఉండాలి అనేటువంటి గొప్ప నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారు. అందువల్ల tdp శ్రేణులు చాలా హ్యాపీగా ఉన్నాయి. అంటే కొత్త విధానం ద్వారా చంద్రబాబును ఎలాంటి రిస్క్ లేకుండా కలుసుకునే అవకాశం వచ్చింది. ప్రధానంగా రెండు మార్గాలను tdp సూచించింది. వీటి ద్వారా చంద్రబాబు అపాయింట్మెంట్ని సాధారణ ప్రజలకు ఇప్పిస్తున్నారు. ఈ విషయాన్ని పార్టీ ఏపీ ప్రెసిడెంట్ అయినటువంటి పల్లా శ్రీనివాసరావు స్వయంగా వెల్లడించారు. ప్రజలు తమ వ్యక్తిగత సమస్యలు చెప్పుకునేందుకు ఒక ఫోన్ నెంబర్ పార్టీ అందుబాటులో తీసుకొచ్చింది. వారి సమస్యల్ని 7306299999 అంటే 7306299999కి ఫోన్ చేసి తెలియజేయవచ్చు. తద్వారా ఆయన సమస్యలను విన్న పార్టీ నాయకులు చంద్రబాబు అపాయింట్మెంట్ ఖరారు చేస్తారు. అదేవిధంగా సమయం, స్థలం కూడా వారే సూచిస్తారు, ఎక్కడికి రావాలి ఏంటి అనేది. అలా వెళ్తే రెడ్ కార్పెట్ మీద నడుచుకుంటూ వెళ్ళి మరి ముఖ్యమంత్రి చంద్రబాబుకి మీ సమస్యలు చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇంకొక రూట్ ఏంటంటే పార్టీ ట్విట్టర్ అకౌంట్లో కూడా సమస్యలు నమోదు చేసుకోవచ్చు, చంద్రబాబు అపాయింట్మెంట్ పొందొచ్చు. తద్వారా ప్రజలు విలువైన సమయాన్ని వృధా కాకుండా పార్టీ కార్యాలయంలో రద్దీని తగ్గిస్తూ ప్రయత్నాలు చేస్తారు. దీని ద్వారా సద్వినియోగం చేసుకోవచ్చు. సో చాలా మందికి ఎన్నో సమస్యలు ఉంటాయి, వాళ్ళందరికీ ఉపయోగపడేలా వీడియో షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క షేర్ ఒక వ్యక్తికి వచ్చే కష్టాన్ని పోగొట్టి ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్తుందంటే, మీరు వాట్సాప్లో మీకు ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటాయి, ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి, తెలుగుదేశం పార్టీ అభిమానులు అయితే వాళ్ళ గ్రూపులు ఉంటాయి, వైసీపీ పార్టీ అభిమానులు అయిన ఆ గ్రూపులో కూడా షేర్ చేయండి. ముఖ్యమంత్రిని కలిసి సమస్యలు చెప్పుకోవాలంటే ఏ పార్టీ వాడైతే ఉంది, ముఖ్యంగా ఆ మూర్ఖత్వం నుంచి బయటికి రావాలి మనం. మీరు tdp సపోర్టర్ అయితే జగనే మిమ్మల్ని హెల్ప్ చేసేలాగా చేసే అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. మీరు వైసీపీ సపోర్టర్ అయితే చంద్రబాబే మీకు హెల్ప్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి, ఈగోలకు పోకూడదు. కాబట్టి వైసీపీ గ్రూప్ అయినా, tdp గ్రూప్లో అయినా, ఏ గ్రూప్లో, జనసేన గ్రూప్లో ఉన్నా, యూట్యూబ్లో మీన్ వాట్సాప్లో ఉన్న ప్రతి రాజకీయ గ్రూప్లో ఈ వీడియో షేర్ చేయండి. అట్లాగే ఈ ఐడియా ఎట్లా ఉంది, దీన్ని ఇంకా ఎట్లా బెటర్గా తీసుకెళ్తే బాగుంటుందో కామెంట్ చేయండి.